గూడూరు పట్టణంలోని D N R కమ్యూనిటీ హాల్లో సంస్కృతి సమ్మేళనం ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా నృత్య పోటీలు నిర్వహించారు. చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉగాది పండుగ సందర్భంగా గూడూరు సంస్కృతి సమ్మేళనం ఆధ్వర్యంలో ఉగాది వేడుకల్లో భాగంగా సంగీత నృత్య పోటీలు జరిగాయి. చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం చిన్నారులకు పట్టణ ప్రముఖులు ఇంద్రసేనమ్మ, డాక్టర్ రోహిణి, సంస్కృతి సమ్మేళనం సెక్రటరీ ముని గిరీష్ బహుమతులు అందజేశారు. సెక్రటరీ మాట్లాడుతూ సంస్కృతి సమ్మేళనం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఉగాది పండుగ నాడు సంగీత నృత్య పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని, మన సంస్కృతి సాంప్రదాయాలను తల్లిదండ్రులు చిన్నతనం నుంచే పిల్లలకు నేర్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కట్ట మురళీకృష్ణ, అనిల్, డ్యాన్స్ మాస్టర్ మల్లిక, చిన్నారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సమయం దాటింది కాబట్టి త్వరగా ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. సంస్కృతి సమ్మేళనం అనేటువంటి సంస్థ పంతొమ్మిది వందల యాభై నాలుగులో నా ఆర్గనైజ్ చేసిన, ముఖ్యంగా పార్టిసిపేషన్ పిల్లలందరినీ కూడా పార్టిసిపేట్ చేస్తేనే దీనికి దీనికి పూర్తి సార్థక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ డ్యాన్స్ పాఠశాల కరస్పాండెంట్ కట్టా మురళీకృష్ణ గారు మాకు ఈ సంస్కృతి సమ్మేళనంలో.
మల్లిక బాగా నేర్పించింది అని అన్నారు. ఇది నా ఒక్కదాంతో లేదండి, ఆ ఈశ్వరుని కృప వల్ల ఆయనే నాకు ఇలా మంచి స్టెప్స్ కుదిరేటట్టు ఇలా చేస్తే ఒక మంచి ఆలోచన ఇస్తున్నారు. నేను ఎక్కడ ఎవరిని కలవకపోయినా వాళ్ళే నన్ను సంప్రదించి ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు మేము ఆరు రాష్ట్రాల్లో చేసాం మేడం. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, రేపు కేరళలో కూడా చేస్తున్నాము. ఇంకొక ఏప్రిల్ పదో తేదీ ఆరు రాష్ట్రాలు అవుతున్నాయి. ఇలాగే అన్ని రాష్ట్రాల్లో చేయాలని కోరుకుంటూ విదేశాల ప్రోగ్రాంలు కూడా చేయాలని కోరుకుంటున్నాము. ఈ ఇలాంటి ప్రోగ్రాంలు చేయడమే కాదు, ఇలా చెయ్యాలి అని అంటే కొందరు సపోర్ట్ కావాలి. ముఖ్యంగా చెప్పాలంటే మా వారు, ఆయన ఒప్పుకుందే ఇంట్లో అందరికీ తెలిసిందే, ఒక అడుగు బయట పెట్టాలన్నా కష్టమే. మా వారు ఒప్పుకోవాలి అంటే కొందరు అత్తగారులు, రే గమ్ముకుండ్రా, అడ్డట్టు పోతావు, అడ్డట్టు పోనేస్తావు అమ్మాయిని, పెళ్ళైన అమ్మాయి డ్యాన్స్లు ఏం చేసేది, ఇంట్లో ఉండాల్సింది కానీ అని అనకుండా మా అత్తగారు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. మా అత్తగారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
నిరు లాస్ట్ ఇయర్ కన్నా ఇప్పుడు డబుల్ అయినట్టున్నారు స్ట్రెంగ్త్ పిల్లలు కూడా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పిల్లలు ఎక్కువ మంది స్కూల్లో చేరితేనే ఆ స్కూల్కి కూడా మనకు వాళ్ళకి కూడా వర్కౌట్ అవుతుంది. పది మందికి చెప్పేదానికి వంద మందికి చెప్పేదానికి అదే ఖర్చులు ఉంటాయి. కాబట్టి ఇంకా కూడా పిల్లల్ని పేరెంట్స్ బాగా ప్రోత్సహించి ఇలాంటి స్కూల్స్లో చేర్పించి వాళ్ళకి ఇంట్లో అనవసరంగా టీవీలు చూసుకుంటూ టైం వేస్ట్ చేసే బదులు ఈ డ్యాన్స్ అనేది, సంగీతం అనేది చాలా అవసరం. ఎంత వయసు అయినా కూడా ఎక్సర్సైజ్ కూడా డ్యాన్స్ వల్ల, ఊరికనే ఆ పని బాట లేకుండా పని కాదు ఇది.
ఎక్సర్సైజ్ కూడా దీనికన్నా మించిన ఎక్సర్సైజ్ ఇంకేది ఉండదు. కాబట్టి శారీరకంగా కూడా వాళ్ళు బాగా యాక్టివ్గా ఉంటారు. ఎక్కడన్నా పైన క్లాసులకు వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ కూడా డిఫరెంట్ కాలేజెస్కి అంతా వెళ్తారు. అక్కడ ఇవి నేర్చుకొని ఉంటే అక్కడ కాంపిటీషన్స్లో ఈజీగా నెగ్గగలుగుతారు. మా పాప కూడా ఇక్కడే ఇదే స్కూల్లో నలభై సంవత్సరాల క్రితం, ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం లలితాంబ దగ్గర ట్రైనింగ్ అయింది. ఇప్పుడు వాళ్ళు బాంబేలో ఉంటారు. వాళ్ళకి అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి అక్కడ వినాయకుడు పండగలు బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. అక్కడ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంది. వన్ ఒక వారం క్రితం కూడా వాళ్ళ పాప వస్తే కూడా మల్లికా దగ్గరికి పోయి ఒక డ్యాన్స్ కూడా నేర్చుకొని వెళ్ళిపోయింది. కాబట్టి డ్యాన్స్ ఉంటే అది కూడా మనకు కూడా ఫ్యూచర్లో దేనికో ఒకప్పుడు ఉపయోగపడుతుంది. అది కాకుండా నేను చెప్పినట్టు ఆరోగ్యానికి కూడా మంచిది. అనవసరమైన పనులు చేసుకుంటూ ఇళ్లలో గడిపే కన్నా పేరెంట్స్ కూడా పిల్లలతో వచ్చి ఉత్సాహంగా ఇక్కడ వీళ్ళ దగ్గర ఉండి వాళ్ళకి నేర్పించి, చూడండి ఎంత ఈ టైంలో కూడా ఎంత ఫుల్గా జనాలు కళకళలాడుతూ ఉన్నారంటే అందరికీ ఎంత ఇంట్రెస్ట్ ఉందో. ముఖ్యంగా పేరెంట్స్ని అభినందించాలా, వాళ్ళ ప్రోత్సాహం లేకపోతే పిల్లలు ఏ రకంగానూ ఇంత దూరం రాలేరు. ఇప్పుడు చూడండి వినాయకుడు అక్కడ కూర్చొని ఒకటే దగ్గర చాలా అద్భుతంగా లాస్ట్ నాటకం చాలా బాగా చేయించారు. అక్కడ నేర్చి మేడం గైడెన్స్తో ఈ పిల్లలందరూ చక్కగా అభినయం చూపించారు. వారందరికీ కూడా అందరికీ నా ఆశీస్సులు. ఇంకా మున్ముందు ఆమె చెప్పినట్టు వేరే రాష్ట్రాల్లో కాకుండా వేరే దేశాలకు కూడా పోవాలని కూడా చాలా మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. భగవంతుడు మీకు అట్లాంటి అవకాశం కూడా ఇచ్చి మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని కూడా నేను కోరుకుంటున్నాను. Wish you all the best అమ్మా. ముఖ్యంగా మునిగిరీష్ గురించి చాలా పాపం డబ్బులు ఇచ్చేది కాదు, ఏదో వస్తారు ఒక మాట సహాయంతో మనం ఏదో ఇచ్చామని కాదు, దాన్ని సక్రమంగా వినియోగించి ఈ రకంగా సుందరంగా దాన్ని నిర్మించారు. ఫ్లోరింగ్ అయితే ఏమి, కిటికీలు అయితే ఏమి, వాల్స్ కానీ అన్నీ చాలా బాగా వచ్చింది. అయితే ఆ ప్లేస్ కూడా DNR కమ్యూనిటీ హాల్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం కూడా అభినందనీయమే. మంచి సెంటర్లో అంత పెద్ద హాలు వీళ్ళ కోసం బాగా తయారైంది. దాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకొని ముందు ముందు ఇంకా ముందుకు వెళ్తారని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ సభాముఖంగా మీకు అందరికి కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంద్రసేనక్క ఇంత వయసులో ఈ రకంగా వచ్చి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నారంటే ఆమెను కూడా అభినందించాలా. ఆమెకి ఒక్క పని కాదు, ఎన్నో పనులు, పొద్దున్న లేచి ఎంతెంతో బిజీగా ఉండి కూడా ఆమె అంత బిజీ షెడ్యూల్లో కూడా మే అక్క కూడా ఈ వయసులో ఇంత బాగా చేస్తున్నారంటే నిజంగా భగవంతుడు ఆమెకి ఆ శివయ్యకే శివయ్యే ఆమె నడిపిస్తున్నారు. ఇప్పుడు కనుపూరులో ముత్యాలమ్మ గుడికి రెండు సంవత్సరాలు పోరాడి పోరాడి అక్కడంతా ఒక స్త్రీ అయ్యుండి కూడా గెలాయించుకొని వచ్చి దాన్ని నిన్నటితో అయిపోయింది ఆమెకి. మంచి చక్కగా అక్కడంతా బాగా చేశారు, వారికి కూడా అభినందనలు. అలాగే సొంతంగా ఒక శివాలయం అక్కడ నిర్మించారు, ఎంతో ఖర్చు పెట్టి శ్రమ కోర్చి దాన్ని కూడా చేశారు. ఆమె కూడా చాలా శ్రమ పడ్డారు, దానికి కూడా మా అందరం కూడా అభినందించాలి. ఒక.
ఇక్కడికి స్టేజ్ మీదకి ఇప్పుడు ఆ నటరాజస్వామి డ్యాన్స్ చూసి విష్ణువు నేను మళ్ళీ ఇంకొకసారి చూడాలని అడుగుతాడంట శివుణ్ణి. అప్పుడు ఆయన చెప్పాడు, ఇంకా నేను ఇక్కడ ఇవ్వను, ప్రదోష కాలంలో చిదంబరంలో వేస్తానని చెప్పాడంట ఆయన. ప్రదోష కాలం. ఇప్పుడు కూడా మీరందరూ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసేవాళ్ళు ప్రదోష కాలంలో ఒకసారి నటరాజని ప్రే చేసుకోండి. ఎందుకంటే ఆయన డ్యాన్స్ చేసే టైం వచ్చి ప్రదోష కాలం. అక్కడ విష్ణు ఇప్పుడు కూడా చిదంబరంలో విష్ణు రంగనాథ స్వామిగా పడుకొని ఉంటాడు ఆయన డ్యాన్స్ చూస్తూ అక్కడ. కాబట్టి ఈ రోజున మనకు కొత్త సంవత్సరం ఈ స్టేజ్ మీదకి వచ్చాడు, వచ్చి అందరినీ ఆనందింపజేశాడు. విష్ణువుని ఎట్ట చేశాడో ఈ రోజు వేసిన ప్రతి ఒక్క పిల్లలు మెడ్రాసుని మరిపింపజేసేటట్టుగా చేశారు. నాకు మద్రాస్ డ్యాన్స్ అంటే ముప్పై ఏడు సంవత్సరాలు నేను మెడ్రాస్లో, మా ఇంటి పక్కనే నారదగాన సభ, పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడ డ్యాన్స్ చేస్తారు. కానీ అదే దృష్టిలో ఉండేదాన్ని నేను. కాకపోతే ఈ రోజున ఈరోజే నేను first time Mallika dance course ఇచ్చిన పిల్లలందరినీ ఈరోజే నేను చూడటం. కానీ నాకు మద్రాస్ కంటే కూడా ఈక్వల్గానే ఆమె నేర్పించారు. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. మనకి ఇట్లాంటి టీచరు గూడూరులో దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు అబ్రాడ్కు పోయినా కానీ మనకు మంచి పేరే వస్తుంది గూడూరుకి. గూడూరుకి పాడుతా తీయగాలో అమ్మాయి పాటల్లో విన్ అయినప్పుడు రెడ్డి గారు చాలా సంతోషించాడు. ఆయనకి గూడూరు అంటే చాలా ఇష్టం. గూడూరు అమ్మాయి వస్తుంది అని చెప్పి ఆ ప్రోగ్రామ్ని వదిలేవాడు కాదు. అట్లా ఇప్పుడు కూడా గూడూరు ఈ పిల్లలకందరికీ ఆమె మంచి పేరు తీసుకొచ్చి పెడుతుంది. మీ తల్లిదండ్రులకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఇప్పుడు చూసుకున్నారు కదా, దీనికంటే సంతోషం ఇంకొకటి ఉండదు. పిల్లలు అంత గొప్పగా పైకి వస్తా మీరు ఎంతో శ్రమ కోర్చి పేరెంట్స్ ఇద్దరు తీసుకొచ్చి పిల్లల్ని వదిలిపెట్టి మళ్ళీ తీసుకెళ్ళి చాలా కష్టమైన పని ఇది. అయినా కానీ మీరంతా కృషి చేస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయి కూడా చేయగలుగుతుంది. కాబట్టి మీ అందరికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను.